పాల మీగడతో నెయ్యి తయారు చేసే విధానం చూద్దాం ఫ్రెండ్స్. పాలుని బాగా మరిగించుకున్న తర్వాత చల్లారాక నైట్ అంతా కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మరుసటి రోజు ఇది పాల మీగడ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. మీగడ బాగా పడుతుంది నైట్ అంతా ఫ్రిడ్జ్లో ఉంటేనే. అదే బయట ఉంటే కనుక అంత మీగడ రాదు. ఈ మీగడనంతా మనం ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాం. మనం ఈ మీగడంతా తీసుకున్న తర్వాత మనం తోడు వేసుకోవాలి. తోడు వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి మీగడనంతాను. మనం తోడు వేసుకున్నాం. మీగడ ఎలాగా ఐస్ క్రీమ్ లాగా అలా అవుతుంది. అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో మొత్తం పాల మీగడనంతా కూడా మనం వేసుకుంటున్నాం మిక్సీ గిన్నెలో. ఇందులో బాగా కూలింగ్ వాటరే వేసుకోవాలి సరిపడా, లేదు ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు. వేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం మిక్సీ పడితే వెన్న కింద తయారైంది. మనం వెన్నని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఉన్న బౌల్లోకి మొత్తం వెన్న అంతా కూడా నీట్గా తీసుకోవాలి. పాత రోజుల్లాగా కవంతో మనం చిలికించుకుంటాం. ఇప్పుడైతే ఇప్పుడు మిక్సీలో మనం పట్టుకుని మిక్సీ పట్టుకుంటే అలా వెన్న తయారవుతుంది. ఈ వెన్నని ఒకసారి వాటర్ వేసుకుని మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి. ముద్ద కింద చేసుకోవాలి. ఏమైనా డస్ట్ అది ఉంటే కనుక పోతుంది. పాల మీగడ నుంచి వెన్న అయింది. ఇప్పుడు వెన్నను ఇప్పుడు మనం ఒక ఒక గిన్నెలో వేసుకుని బాగా మరిగించుకోవాలి. మరుగుతుంది చూడండి ఫ్రెండ్స్, వెన్న నెయ్యి అవుతుంది. తర్వాత వెన్నను బాగా మరిగించుకోవాలి.
మనం కలుపుకుంటూ ఉంటే వెన్న మొత్తం అంతా కరుగుతూ ఉంటుంది. బాగా మరిగించుకోవాలి. మరుగుతుంది ఫ్రెండ్స్, దగ్గర పడనివ్వాలి. నెయ్యి తయారైపోయింది. మనం ఉడకబెట్టుకుంటున్నాం. నెయ్యి రెడీ అయింది. పాల మీగడతో నెయ్యి తయారు చేసే విధానం. ఈ రెసిపీ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. నెయ్యి రెడీ అయింది ఫ్రెండ్స్, చూడండి. ఒరిజినల్ నెయ్యి మనం తయారు చేసుకోవచ్చు. ఇదిగో ఇదైతే పాతది, గడ్డ కట్టింది. ఇది మనం ఇప్పుడు కరిగించుకున్నది ఇది.